గ్రామం అనంగూరం మండలం కూతాంజలి నేను చేశాను వైరాజు కానీ బొబ్బర కానీ పచ్చి తట్టుకొని బాగా నోవల్ షేర్స్ కంపెనీ వాళ్ళు వారి గీతాంజలి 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 కంపెనీ వాళ్ళకి గీతాంజలి దగ్గర చిక్కదనం చేసుకో దగ్గర ఎత్తనాం కళ్ళు ఏదైనా తట్టుకొని కాచింది చాలామంది చాలా ఊళ్ళో చిరమాలెం గ్రామంలో చాలామంది కూడా తట్టుకొని కాచింది Alamandin, mọi người, chào mừng quý vị. Sounds wrong. Muy nắng. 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 Muy గీతాంజలి మెరప వేసుకో తగ్గాది నీళ్ళు ఎత్తడైనా కాసింది